ఈ హేతువాద సంఘాలు ఎక్కువగా ఈ కులాంతర వివాహాలను చేయడానికి బాగా నడుముకట్టినటువంటిది నాకు బాగా గుర్తుంది. అదేవిధంగా జ్యోతిరావు పూలే కులాంతర వివాహాలను కూడా బాగా తన సత్యశోధక సమాజ్ ఉద్యమంలో ప్రోత్సహించినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా పెరియార్ రామస్వామి అయితే ఇంకా పెద్ద ఎత్తున వేలాది మందితోటి కులాంతర వివాహాలను, అంటే ఆయన కుల వ్యతిరేక ఉద్యమంలో, కుల ఆధిపత్యానికి వ్యతిరేక ఉద్యమంలోనే కులాంతర వివాహాలను కూడా ఒక పాయగా దాన్ని రూపొందించడం జరిగింది. కాబట్టి కుల నిర్మూలన అనేది అసలు కుల నిర్మూలన కంటే అది కులాంతర వివాహాల ఉద్యమం అని చెప్పడమే కరెక్ట్ వర్డ్ ఏమోనని అనిపిస్తుంది. ఎందుకనంటే పెళ్లి చేసుకున్న తర్వాత కూడా మళ్ళీ ఎవరో ఒకరు ఈ కులాన్ని మళ్ళీ గుర్తించి కొంతకాలం కంటిన్యూషన్ చేసే అవకాశం కూడా ఉంది. కులం చెప్పుకోకుండా ఉండే వాళ్ళు చాలా తక్కువ మంది. నాకు తెలిసి మాకు ఏ కులం లేదు అనే వాళ్ళు ఉంటారు, కానీ చాలా నామినల్ గా ఉండే.